ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని నూతనముగా సృష్టించి మార్చాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము మన జీవితమును దేవుడు మాత్రమే తన స్వాధీనములో ఉంచుకొనుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియులారా, ప్రతి రాత్రి మనం ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలో ఆయన మనకంటే ముందుగానే నిర్ణయించి ఉన్నాడు. కానీ మనలో ఎంతోమంది వారి జీవితాలలో ఈ విషయాలను గుర్తించటలేదు. ప్రతిదానికి దేవుడే బాధ్యత వహిస్తాడనే జ్ఞానముతో మనము ప్రతిరోజు మన జీవితాలలో సమస్యలను మరియు పోరాటాలను ఎదుర్కొనాలి. ప్రియులారా, మనం ఇటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు మనము స్వయంగానే ప్రతి రాత్రి దేవుని వైపు చూసినప్పుడు ఆయన చేతులలో ఉన్న ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు. ఆ రాత్రికి కావలసిన వాగ్దానములను మనం పరిశుద్ధ లేఖన భాగములో చదవాలి లేక వినాలి. మనం ఆయనను మరియు వాక్యమును విశ్వసించినప్పుడు పచ్చిక గల చోట్లను ఆయన మనలను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద మనలను నడిపిస్తాడు. మన సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, దుఃఖముల నుండి బయటపడటానికి మార్గమిదే. ప్రిలారా, మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు ప్రమాదాల నుండి దేవుడు మనలను రక్షిస్తాడు. మనం ఆయనలో విశ్రాంతిని పొందగలిగినప్పుడు మనకు ఆశ్చర్యమును కలిగించుట కొరకే, మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి మనకు విడుదలనిచ్చుటకు ఆయన మనకంటే ముందుగా వెళ్ళుచు మన మార్గములను సరాలము చేయుచున్నాడు. ఇలాగుననే దేవుని సన్నిధి మన మనశ్శాంతిని మరియు సమాధానమును కాపాడుకొనడానికి సహాయపడుతుంది. మనం ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల ద్వారా వెళ్ళినా అది దేవుని నుండి వచ్చినదని మనకు తెలుసు. కాబట్టి ప్రతి దానిని మనము దేవుని హస్తములకు సమర్పించుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ఈ రాత్రి మీ జీవితములను కూడా కడతానని మీకు వాగ్దానము చేయుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మిమ్మల్ని చూసి, నా ప్రియ బిడ్డ, ఈ లోకము మిమ్మల్ని తిరస్కరించినా సరే నేను మిమ్మల్ని తిరస్కరించను, ఎందుకంటే దేవుని రాజ్యములో మీరు నాతో కూడా ఉంటారు అని ఆయన మీకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీ జీవితమును కట్టి మీతో పాటు నివసిస్తాను. ఈ రాత్రి మీరు నన్ను ఆశ్రయించండి అని దేవుడు ఈ రాత్రి మీకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి యేసును మీ జీవితంలోనికి ఆహ్వానించి అంగీకరించండి. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ సమస్య ఏదైనాను సరే ఆయన మిమ్మల్ని కాపాడుటకు సమర్థుడై ఉన్నాడు. ఈ రాత్రి మీ పాపపు జీవితమును విడిచిపెట్టాలంటే మీకు ఒక నూతన జీవితం ఎంతో అవసరము. ప్రియ సహోదరి సహోదరుడా, మీ పాత జీవితమును దేవునికి ప్రీతిగా లేనట్లయితే ఈ రాత్రి మీరు దానిని విడిచిపెట్టి ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మీ జీవితంలో అద్భుతములను జరిగిస్తాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ఆయనలో దృఢపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరిచి ఈ సమయంలో మీ ప్రార్థనలో ఏకీభవించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మా జీవితంలో నీవే ముఖ్యమైన మూలరాయి అయ్యుండి మమ్మను కట్టుచున్నందుకై నీకు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ కుమారుడైన యేసు క్రీస్తుపై మా విరిగి నలిగిన జీవితములను కట్టుమని మా జీవితములను ఈ రాత్రి నీ పరిశుద్ధమైన హస్తములకు అప్పగించుకొనుచున్నాం. దేవా, మా పాపములను క్షమించి మమ్మల్ని రాత్రి నూతన సృష్టిగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.